పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై ఇరవై ఆరో తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, ఈ గడిచిన ఈ రెండు మూడు రోజుల నుండి మనం వింటున్నటువంటి ఎక్కువ వాక్యం ఏంటంటే ఉపమానము గురించి. ఈనాడు కూడా మరలా ప్రభు స్పష్టముగా ఉపమానం గురించి తెలియజేస్తూ ఉన్నారు. మత్తయి శుభవార్త పదమూడో అధ్యాయములో పంతొమ్మిదో వచనం ప్రకారంగా, రాజ్యమును గూర్చిన వాక్కు వినియు దానిని గ్రహింపని ప్రతి వాడు త్రోవ పక్కన పడిన విత్తనము పోలియున్నాడు. దుష్టుడు వచ్చి వాని హృదయంలో నాటిన దానిని ఎత్తుకొని పోవును. ప్రియ సహోదరులారా, నీవు నేను కూడా ఈనాడు గమనించుకుందాం. ఈ వాక్యంలో మన జీవితం దాగి ఉంది. ఈ ఈ యొక్క లోకంలో జీవిస్తున్న నీవు నేను అందరము కూడా మన హృదయంలో దేవుని యొక్క వాక్కు ఉంటుంది. దేవుని యొక్క వాక్కు లేకుండా మనం లేము. దేవుని యొక్క వాక్కు ఉంటుంది. వాక్కు వినిన వెంటనే దుష్టుడు ఏం చేస్తాడు? వచ్చి మనం విన్నటువంటి దానిని ఇదిగో మనం ఆచరించాల్సిన అవసరం లేనటువంటి జీవితంలో అది మనం చూపిస్తూ మనం నడిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వాక్యము వినడం గొప్పతనమే, మంచిది. కానీ వాక్యము విన్న తర్వాత వాక్యం ప్రకారం జీవించగలగాలి. అందుకే పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు, అసిసిపురి ఫ్రాన్సిస్ గారు తన జీవితంలో గమనించవచ్చు. తనకు ఎప్పుడైతే ఇదిగో ఒకనొక పిలుపుగా దేవుని యొక్క వాక్యం వింటూ ఉన్నాడు, ఇదిగో నేను నిన్ను పిలుచుకుంటున్నాను, నీవు నీకు ఉన్నదంతా ఇక్కడ విడిచిపెట్టి అమ్మేసి నా దరికి రా, నీవే నా సువార్తను బోధించాలి, ప్రకటించాలని ఎప్పుడైతే ఈ పిలుపుని పొందాడో తన హృదయంలో ప్రపంచమనే ఆనందమైన హృదయం ఉన్నప్పటికీ కూడా ఇదిగో ఆ పిలుపును అందు అందుకుంటూ ఉన్నాడు. ఆ పిలుపును అందుకొని ఇదిగో నేను దేవుని చిత్త ప్రకారంగా జీవించగలగాలి, లోతుగా ఎదగాలి, ఇదిగో దేవుని యొక్క వాక్యం అనే బీజములో ఆ విత్తనములో నాలో మొలకెత్తబడాలంటే నేను మరలా ప్రభు సన్నిధికి చేరాలి, ప్రభు చిత్త ప్రకారం జీవించాలని స్పష్టమైన వార్తను ఇక్కడ అసిసిపురి ఫ్రాన్సిస్ గారు చక్కగా తెలియజేస్తున్నాం. ఈనాడు పండుగ కూడా పునీత అన్నమ్మ గారు, జోకిమ్మ గారు గమనించవచ్చు. వృద్ధాప్య జీవితంలో లేదంటే దాంపత్య జీవితంలో వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఇక్కట్లు కావచ్చు, అనేక రకమైన సతమతమైపోయే సమస్యలు కావచ్చు, అన్నిటిలో కూడా వారు దేవుని వెతకగలిగారు. ఇదిగో దేవుడు దీవిస్తాడు, దేవుడు నడిపిస్తాడు, దేవుడు ఆదుకుంటాడు, మాకు సంతాన వరం లేదు అయినప్పటికీ కూడా వారు దేవునిపై ఆధారపడ్డారు. ఆధారపడడం అంటే ఎలా ఆధారపడతారు? ఇక్కడ ఆధారపడడం అంటే ప్రతి కుటుంబ జీవితం కూడా గమనించుకోండి. ఇదిగో నా దేవుడు నన్ను నా కుటుంబం నడిపిస్తాడు, నా కుటుంబాన్ని దీవిస్తాడు, నా కుటుంబాన్ని ఆదుకుంటాడు. అనేక విషయాల్లో మనం ప్రభుపై నమ్మకం ఉంచి నడిచే సమయాన్న అది కష్టమైన సమయంలో కూడా దేవుని మీద ఆధారపడి జీవించగలగాలి, చూపించగల. ఇదిగో నేను వినటువంటి వాక్యం ప్రకారంగా నాకు ఏ కష్టం ఎదురైనా సరే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని నమ్మ నమ్మకాన్ని మనం చూపించారు. ఇక్కడ అన్నమ్మ గారు వాక్యం అదే చూపించారు. ఇదిగో పిల్లలు లేని సమయం అయినప్పటికీ కూడా వారు వృద్ధాప్య సమయంలో కూడా దేవుణ్ణి ఆరాధించగలిగారు, స్తుతించగలిగారు, ఘనపరచగలిగారు, కీర్తించగలిగారు, ప్రార్థించగలిగారు, విశ్వాసంతో ఎదురు చూడగలిగారు. ఎంతగా గొప్పగా ఎదురు చూడడంలో దేవుడే ఆ కుటుంబాన్ని మెచ్చుకుంటూ ఇదిగో ఈ లోకానికి మరియ తల్లిని అందించే గొప్ప సమయము ఈ కుటుంబానికి ఇచ్చారు. గమనించండి, అందరూ పుడుతూ ఉంటాం, కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ప్రార్థన చేసే కుటుంబానికి దేవుడు మరియతల్లిని అందించారు. విశ్వాసంతో ఎదురు చూస్తున్న ఆ కుటుంబానికి మరియతల్లిని అందించారు. అంటే ఈ లోకంలో పుట్టుతున్న ప్రతి బిడ్డ కూడా గమనించండి, ప్రతి తల్లిదండ్రులు కూడా ఎంతో విశ్వాసముతో నమ్మకముతో ఎదురు చూస్తూనే సంతానం కలిగిందని. ఈ సంతాన వరం దేనికి? మరలా దేవుని తెలియజేయడానికి, దేవుని యందు ఎదగడానికి, దేవుని యందు మరలా ఆ దేవుని యొక్క సన్నిధిలో చేరుకోవడానికి. కనుక ప్రియమైన సహోదరులారా, ఈనాడు ఈ వాక్యం ద్వారా మరలా మన కుటుంబాన్ని దేవునికి అర్పించుకునే భాగ్యం దయచేయమని ప్రార్థన చేద్దాం. ఆమేన్. God bless you.